రైట్, ఈ ఐదు కో ఐదు వందల కోట్ల గోల్మాల్కు సంబంధించి మనతో మాట్లాడడానికి బీజేపీ కార్పొరేటర్ మధుసూదన్ రెడ్డి గారు ప్రస్తుతం ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. నమస్కారం అండి
నమస్కారం. నమస్కారం అండి.
మధుసూదన్ రెడ్డి గారు. అప్పుల్లో ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వానికి ఆదాయ మార్గానికి గండి పడేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. GHMC శాఖ ద్వారా ఐదు వందల కోట్ల ఆదాయానికి గండి కడుతూ గండి పడేటువంటి పరిస్థితి. అంటే తక్కువ కోట్ చేసినటువంటి సంస్థలకు ఈ బోర్డ్స్ హోర్డింగ్స్ దగ్గర పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వడము, ఆ బిడ్డింగ్ నే వీళ్ళు యాక్సెప్ట్ చేయడం అనేది ప్రభుత్వ ఆదాయానికి పెద్దగా నష్టం చేకూర్చేటువంటి అంశం. అయితే రెండు వేల ఇరవైలో GHMC పరిధిలో ఉన్నటువంటి తక్కువ బోర్డులకి ఎక్కువ ఆదాయం వచ్చింది. ఆ తర్వాత జియో నెంబర్ సిక్స్టీ ఎయిట్ వచ్చిన తర్వాత ఈ హోర్డింగ్స్ సంఖ్య పెరిగి ఆదాయం మాత్రము చాలా తగ్గిపోయింది. సో ఏం చెప్తారు దీని గురించి?
నేను ఒకటే అంటే గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కూడా
ఎస్, వింటున్నా, చెప్పండి.
రెండు గతంలో నేను కార్పొరేటర్ గెలిచిన తర్వాత దీని మీద పరిశీలన చేయడం జరిగింది. హైదరాబాద్ సిటీలో ఈ అడ్వర్టైజ్మెంట్ డిపార్ట్ సంబంధించి డిపార్ట్మెంట్ సంబంధించి ఆదాయం గతంలో ఉన్న ఆదాయం ఇప్పుడు ఎందుకు వస్తలేదని చెప్పి ఒక ఆలోచన వచ్చి నేను అప్పుడు అప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అప్పుడు క్వశ్చన్ వేసిన. దాదాపు ఒక మూడు నాలుగు కౌన్సిల్ మీటింగ్ లో క్వశ్చన్ వేసిన. క్వశ్చన్ వేసినప్పటికీ టేబుల్ మీద రాకుండా అడ్డుకున్నది అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం. వాళ్ళ హయాంలోనే అప్పుడున్న మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారి ఆధ్వర్యంలో ఈ స్కామ్ మొత్తం కూడా ఆయన ఆధ్వర్యంలో జరిగినది స్పష్టంగా అర్థమైంది. అప్పుడు మేము ఎన్నోసార్లు ఆందోళన కూడా చేసినాం. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఈ క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేసిన. చేసిన క్లుప్తంగా ఎక్కడెక్కడ స్కాములు జరుగుతున్నాయి, ఈ స్కామ్ కు ప్రధాన సూత్రధారులు ఎవరు, గతంలో చిన్నరాజా గారు మీరు అన్నారు, చిన్నరాజా కేటీఆర్ గారు చేసిన స్కామ్ నే ఇప్పుడు నేను బయట పెడుతున్నా, మీరు దీని మీద పరిశీలన చేయండి, చేసి వెంటనే దీన్ని దిద్దుబాటు చర్యలు చేసి జిహెచ్ఎంసీకి ఆదాయం వచ్చేటట్టు చెప్పాలని చెప్పిన. ఇందులో మీరు ఒక్కటి గ్రహించండి, ఇది యాడ్ ఇది ఏ కంపెనీ అంటే మీకు ఈ six sixty sixty eight G O ఎందుకు తెచ్చారంటే గాలివానలు, ఈ వర్షాకాలంలో గాలివానలు గతంలో వచ్చి బోర్డులు ఇళ్ల మీద ఉన్న బోర్డులన్నీ బయట రోడ్ల మీద ఒకటి ఒకటి రెండు దగ్గర ప్రమాదాలు జరిగినప్పుడు ఈ ప్రజల ప్రాణాలు పోతాయి, రోడ్ల మీద పోతున్న ప్రజల వాహనదారుల మీద పడి ప్రజలు ప్రజల ప్రాణాలు పోతాయి అని చెప్పి సిక్స్టీ ఎయిట్ జీవో తేవడం జరిగింది.
అవును,
అంటే పది ఫీట్ల కంటే ఎత్తు ఏ బోర్డులు కూడా పెట్టొద్దు, ఈ జీవో సారాంశం.
పదిహేను.
వీళ్ళంతా పదిహేను ఫీట్లు.
అయితే ఈ జీవో రాకముందు దాదాపు ఇరవై ఐదు వందల మంది కాంట్రాక్టర్లు ఉంటుండమ్మా. దాదాపు ఇరవై ఐదు వందల మంది ఐదు వందల పదహారు మంది కాంట్రాక్టర్లు ఉంటుండే, రెండు వేల ఐదు వందల బోర్డులు ఉంటుండే అప్పుడు.
Yes.
దాదాపు దీనికే దాదాపు నూట యాభై నుంచి రెండు వందల కోట్ల రూపాయలు అప్పట్లోనే ఆదాయం వస్తుండే ఈ జీవో తేక ముందు. కానీ ఈ జీవో తెచ్చినాక పూర్తిగా ఆదాయం జిహెచ్ఎంసీ కోల్పోయింది. ఇక్కడ మూడు కంపెనీలు, ప్రకాష్ యాడ్స్, లీడ్ స్పేస్, ఈ సాయి యాడ్స్ అని ఒక ఒక అతను ఉన్నాడు. ఈ మూడు కంపెనీలకు మాత్రమే ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు కానీ ఇంకా ఈ ఈ అడ్వర్టైజ్మెంట్ సంబంధించిన ప్రతి బోర్డులు ఈ మూడు కంపెనీలకే. ఇక్కడ ఆదాయం ఎందుకు కోల్పోయినామంటే మిగతా కంపెనీలు కూడా ఎవరు టెండర్ ప్రాసెస్ లో పాలు పంచుకోకుండా ఈ మూడు కంపెనీలు జిహెచ్ఎంసీకి కొన్ని రూల్స్ చెప్తాయి. ఈ రూల్స్ ఫాలో అయితే వేరే ఎవరు టెండర్ వేయరు, మేము ముగ్గురమే వేసుకుంటాం, మేము ఉద్యోగం మేము ముగ్గురం కలిసి స్కామ్ లో పంచుకుంటాం, మీ సెంటిమెంట్ మీ మీ పేమెంట్ మీకు చేస్తామని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం చేసుకున్నారు. ఈ కంపెనీలు
అంటే అవన్నీ సిండికేట్ అయ్యాయి.
సిండికేట్ అయినాయి. అయితే నేనేం చెప్పిన మొన్నటి కౌన్సిల్ మీటింగ్ లో కూడా ఏం చెప్పిన అంటే గతంలో అంటే లాస్ట్ ఇయర్ బడ్జెట్ సమావేశాలు పెట్టినప్పుడు నేను క్లియర్ అప్పుడు ప్రకాష్ రెడ్డి గారి ప్రకాష్ రెడ్డి గారు అప్పుడు ఈ అడ్వర్టైజ్మెంట్ డిపార్ట్మెంట్ చూస్తుండే. నేను ఆయనకు చెప్పిన, సార్ ఇట్లా అవినీతి జరుగుతున్నది, ఇట్లా మెట్రో మెట్రో అనేది ఒక గేమ్ లో చూపిస్తున్న మెట్రో మాకు సంబంధం లేదు జిహెచ్ఎంసీ కానీ. ఇక్కడ నేనేం చెప్పిన అంటే మెట్రో ద్వారా మనం వసూలు చేయొద్దు, మెట్రో బోర్డులు కంపెనీలకు లీజ్కి ఇస్తున్నది, లీజ్కి ఇస్తున్నప్పుడు మనం మెట్రో దగ్గర వసూలు చేయం, ఆ కంపెనీల దగ్గర జిహెచ్ఎంసీ ట్యాక్స్ వసూలు చేయాలి. అది ఏ అది ఎవరికి కూడా మన మన హక్కులు తలరాసినట్టే వాళ్ళు ఏదో ప్ర ప్రత్యేక సంస్థ గవర్నమెంట్ దానికి సబ్సిడీ ఇచ్చినామంటే మీరు రోడ్లు రోడ్లు ఇంకేదైనా ఫండ్ సబ్సిడీ ఇస్తారు కానీ ప్రైవేట్ కంపెనీలు బోర్డులు వేసుకుంటే ప్రైవేట్ కంపెనీల మీద ట్యాక్స్ వసూలు చేయొద్దు అనేది ఎక్కడున్నది? ఏ ఏ ఏ మెట్రోలో కూడా లేదు, మీరు హైదరాబాద్ లో ఉన్నదని చెప్పి అప్పుడు చేయడంతో ఏం చేశారంటే అప్పుడు అప్పుడు బడ్జెట్ మీటింగ్ లో ఇరవై కోట్లు మాత్రమే బడ్జెట్ లో చూపించారు. ఈ అడ్వర్టైజ్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఇరవై కోట్లు మాత్రమే ఆదాయం వస్తుందని. నేను ఇష్యూ బయటకు చేయగానే, ఎందుకంటే ఇష్యూ బయటకు చేయగానే మూడు నెలల లోపల తిరిగి ప్రకాష్ రెడ్డి గారు నాకు ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టారు, మూడు నెలల డెబ్బై కోట్లు కలెక్షన్ చేసినామని. ప్రకాష్ రెడ్డి గారిని అడగడం జరిగింది, సార్ మీరు ఫేర్ ఆఫీసర్ కాబట్టి కనీసం మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తో డెబ్బై కోట్లు మీరు ఆదాయాన్ని సమకూర్చారు, మేము గిట్ట కౌన్సిల్లో ఈ ప్రశ్న లేవనెత్తకపోతే మీరు అదే ఇరవై కోట్లలో ఉంది కదా అని చెప్తే తను కొన్నింటికి యాక్సెప్ట్ చేసిండు. తర్వాత వెంటనే ఏమైందేమో ఆఫీసర్ని చేంజ్ చేసారు. చేంజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకటి ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు ఉన్నాయి. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు ఈ సాయి యాడ్స్ అని గతంలో విశ్వజిత్ ఉన్నప్పుడు నూట యాభై కోట్లు అంటే ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఒక స్పేస్ ఇంత స్పేస్ మాత్రమే ఆక్యుపై చేసి అడ్వర్టైజ్మెంట్ బోర్డులు పెట్టాలి.
అని ఒక నిబంధన ఉంది దానిలో. ఈ కంపెనీ ఆయన ఏం చేసిందంటే ఆ బోర్డు ఆ నిబంధనల విరుద్ధంగా టోటల్ ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మొత్తాన్ని వాడుకొని అడ్వర్టైజ్మెంట్ స్క్వేర్ ఫీట్ ని పెంచుకొని విపరీతమైన ఆదాయం తెచ్చుకున్నాడు.
అవును,
కానీ జిహెచ్ఎంసీకి ట్యాక్స్ కట్టేది మాత్రం అంతే కట్టిండు. దాన్ని ఏం చేసిండు, దాన్ని విశ్వజిత్ గారు ఎంబడే దీన్ని కంప్లైంట్ చేయడం ద్వారా గ్రహించి నూట యాభై కోట్లు పెనాల్టీ వేసిందమ్మా ఈయన మీద, ఈ కంపెనీ మీద.
ఓకే.
నూట యాభై కోట్లు పెనాల్టీ వేస్తే తను హైకోర్టుకు పోయి, అంటే ఆ పెనాల్టీ కూడా ఎట్లా వేసిందంటే హైకోర్టుకు వెళ్ళేటట్టు వీళ్ళకి క్లియర్గా ఆర్డర్ వచ్చేటట్టు ఒక ఆర్డర్ తెప్పించుకొని మళ్ళీ ఇది దీన్ని క్లోజ్ చేసేస్తా అని చెప్పి ఆ విధమైన అండర్స్టాండ్ తోని వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు. హైకోర్టులో స్టే వచ్చింది. హైకోర్టులో స్టే వచ్చిన తర్వాత నూట యాభై కోట్లు పెనాల్టీ దేవుడెరుగు, తను కట్టిన తను కట్టాల్సిన మామూలు ట్యాక్స్ కూడా కట్టలేదు. దాదాపు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
ఇంత భారీగా అవినీతి జరుగుతోంది జిహెచ్ఎంసీలో.
రీసెంట్ గా
మీరు గతంలో బీఆర్ఎస్ హయాంలో కూడా మీరు ఈ ఇష్యూని రైజ్ చేశా అని చెప్పారు. అప్పుడు ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఈ ఇష్యూని తీసుకున్నారు. కానీ మరి ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వ సంబంధించినటువంటి సంస్థలకే ఈ మొత్తాన్ని కట్టబెడుతూ ఉన్నటువంటి వైనం మనం చూస్తున్నాం. మరి దీనిపైన ఏ రకంగా ఉద్యమించబోతున్నారు మీరు?
తప్పకుండా. అంటే నేను ఒకటి విషయం ఏంటంటే ఇక్కడ మీకు మీ ఛానల్ ద్వారా ఇంకో క్లుప్తంగా ఒక మెసేజ్ పోవాలి. ఏంటంటే ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనేది ఇది అయిపోయింది, ఇది దాదాపు ఎనిమిది ఏళ్ళు అయిపోయింది, ఇది టెండర్ టెండర్ టైం కూడా అయిపోయింది. నేను మొన్న రీసెంట్ గానే ఒక మూడు నెలల క్రితం అడిగిన, ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు సిటీలో అన్ని టైం అయిపోయినాయి, వీటి మీద రీటెండర్ పిలవండి, ఆ కంపెనీలే కాకుండా మీరు కొత్త రూల్స్ ఏం పెట్టకండి, అవి మెయింటైన్ చేస్తాను కోర్ చెప్రాసి కూడా మెయింటైన్ చేస్తున్నారు అవి, దాంట్లో మీరు కండిషన్స్ పెట్టొద్దు, పెట్టకుండా మీరు టెండర్ పిలవండి అంటే మళ్ళా ఇనా మళ్ళా ఇనానమస్ గా మళ్ళీ అదే కంపెనీలకు మళ్ళా వాళ్ళు ఇచ్చారు. ఎవరు జిహెచ్ఎంసీ మీద యాంటీగా కే హైకోర్టు కోర్టు కోర్టుకు పోయి గెలిచి ఒక్క రూపాయి ట్యాక్స్ కట్టకుండా మొత్తం ఎగ్గొట్టినాకే ఈరోజు మళ్ళీ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు ఇచ్చారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లతో పాటు మీరు కేబీఆర్ పార్క్ లో చూడండి అమ్మా, కేబీఆర్ పార్క్ దగ్గర మల్టీ లెవెల్ పార్కింగ్ అనేది ఒకటి ఇచ్చారు.
ఎస్ ఎస్
ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ కొత్తగా అయితే దాని కండిషన్స్ ఏంటంటే అడ్వర్టైజ్మెంట్ బోర్డు తర్వాత మీరు ఫస్ట్ ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు మల్టీ లెవెల్ పార్క్ ఏర్ప కట్టి ఇది రన్నింగ్ లోకి వచ్చిన తర్వాత బోర్డులు పెట్టుకోవాలని చెప్పి ఒక కండిషన్ పెట్టారు.
ఎస్ అండి.
తనేం చేసిండు, అగ్రిమెంట్ చేసుకున్న వెంటనే దీని కన్స్ట్రక్షన్ పక్కన పెట్టేసిండు. పెట్టేసి పక్కన మొత్తం బోర్డులు నింపేసిండు.
అది వీళ్ళ వీళ్ళ జీవో వీళ్ళ అగ్రిమెంట్ కు విరుద్ధం.
రైట్,
అంటే వీళ్ళకి తెలుసు, తెలిసి కూడా లైట్ తీసుకుంటున్నారు. మొన్న నేను కౌన్సిల్ మీటింగ్ మొన్న కౌన్సిల్ మీటింగ్ లో ఈ దృష్టి అక్కడ ఏం సమాధానం లేదు.
కరెక్ట్,
కౌన్సిల్ మీటింగ్ అంటేనే మేము క్వశ్చన్లు లేవనెత్తాలి, ఎక్కడ అవినీతి జరుగుతుంది చెప్పాలి, అంతే తప్పి దానికి తూతు మంత్రంగా ఆన్సర్ ఇస్తారు తప్పితే ఎక్కడ కూడా వాళ్ళ దొంగతనం, వాళ్ళ అవినీతి బయట పెట్టడంలో ఆ వాళ్ళకు మెజార్టీ ఉంది కాబట్టి.
రైట్ అండి. ఓకే, రైట్ మధుసూదన్ రెడ్డి గారు, yes, thank you, thank you so much అండి మీ అభిప్రాయం తెలియజేసినందుకు.
ఇంకోటి ఏం చెప్తే ప్రభుత్వ పెద్దలు
రైట్, గ్రేటర్ హైదరాబాద్ లో భారీ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. హోర్డింగ్ ముసుగులో కోట్ల రూపాయల దందా నడుస్తోంది. సర్కార్ ఖజానాకు జీహెచ్ఎంసీ పెద్దలు తూట్లు పొడుస్తున్నారు. ఒక్కటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగినట్టు తెలుస్తోంది. ప్రజల ధనాన్ని పరిరక్షించాల్సిన ప్రభుత్వ సంస్థలే దానిని దోచుకోవడంలో భాగస్వాములవుతున్న పరిస్థితి హైదరాబాద్ నగరంలో దర్శనమిస్తోంది. మెట్రో రైల్, ఫ్లైఓవర్లు, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లపై ప్రకటనలు కొనసాగుతూనే ఉన్నాయి. దీంతో జీహెచ్ఎంసీకి రావాల్సిన ఐదు వందల కోట్ల రూపాయలకు నష్టం కలుగుతోంది.